నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పం చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. ఈ నవరాత్రులు జరపడానికి ఒకవేళ మీ వంతుగా ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయొచ్చండి. Thank you so much. ప్రస్తుతానికైతే బోరు మోటార్ ఫిట్ చేయడము, కరెంటు బల్బులు వేయడము ఇవైతే జరిగాయండి. ఇంకా మీరు అక్కడ ఇట్లా కొంచెం రేకులు వేయడానికి కానీ, లేకుంటే మైక్ సెట్ పెట్టడానికి కానీ, లేకుంటే ఒక నీటి డ్రమ్ము కానీ ఇట్లాంటివి ఉన్నాయి, చేయొచ్చు మీరు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనం తీసుకునే కంటెంట్ ఏంటంటే ఈ పౌర్ణమి ఎనర్జీస్లో మీకు మీ పర్సన్కి అంటే టోటలీ మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది. పౌర్ణమి ఎనర్జీస్లో మీ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా లేదా, లేకుంటే వస్తానే ఉంటే వస్తారా రారా, మీరు కలుస్తారా లేదా, ఈ పౌర్ణమి తర్వాత పౌర్ణమి ఎనర్జీస్ తర్వాత ఎలా మారబోతున్నాయి మీ మధ్య రిలేషన్, ఎలా బ్రేకప్ అవుతుందా, లేకుంటే బ్రేకప్ అయిన రిలేషన్ మళ్ళీ మూవ్ ఆన్ ఏది రీయూనియన్ అవుతారా, ఇట్లా చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. మనం తీసుకునే కంటెంట్ గుర్తుంది కదండి, ఏంది మీకు మీ పర్సన్కి మధ్య ఈ అమావాస్య ఎనర్జీస్లో ఎలా ఉండబోతుంది మీ రిలేషన్, బ్రేకప్ అవుతుందా, గొడవలు వస్తాయా, లేదంటే మంచిగా ఉంటారా, అంటే ఫోన్ కానీ మెసేజ్ కానీ ఎదురు చూస్తున్నట్లుంటే వస్తుందా రాదా చూద్దామండి. పౌర్ణమి ఎనర్జీస్లో పవర్ఫుల్గా ఉంటాయి కదా ఎనర్జీస్, ఎలా చేంజ్ అవుతున్నాయి మీ ఇద్దరికి. కోపంతో ఉంటే ఎక్కువగా రెట్టింపు అవుతుంది, బాధతో ఉంటే బాధ రెట్టింపు, హ్యాపీగా ఉంటే మరిన్ని హ్యాపీ మూమెంట్లు వస్తాయండి. మరి ఎలా ఉంటారో మీరే డిసైడ్ చేసుకోండి. పాజిటివ్ థింకింగ్ అండి ఓన్లీ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ మీ నేమ్ అనుకోండి.
ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మీ పర్సన్ నేమ్ అనుకున్నారు కదా, మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 10 ఆఫ్ కప్స్ ఉంది. వావ్, <laughs> మీకు మీ పర్సన్కి మధ్యలో డెవిల్, ఫస్ట్ కార్డే the World, ten of wands, six of wands, king of wands, four of cups, ఇది eight of cups, four of wands, ace of cups, page of cups. Okay అండి, మనకి ఏది 10 of wands bottom of the deck వచ్చేసి మనకి బిఫోర్ వీడియోలో కూడా the devil వస్తుంది. మరి మీరు చేస్తున్నారా, మీ పర్సన్ మీకు చేస్తున్నారా తెలియదు, కానీ పౌర్ణమి అదే ఈ సండే నుంచి ఎలా ఉండబోతుంది అనేటువంటిది కూడా తీసుకుంటే డెవిల్ వచ్చింది అంటే బ్లాక్ మ్యాజిక్ మీరు చేస్తున్నారా మీ పర్సన్కి, మీ పర్సన్ మీకు చేస్తున్నారా? ఇప్పటి రిలేషన్లో అవుతే మీ మధ్యలో ఎవరో డెవిల్ అంటే మధ్యలో మీకు గొడవలు పెట్టే వాళ్ళు కూడా రావచ్చు అనేటువంటిది, మీకు గొడవలు జరుగుతాయి అనేటువంటిది. అంటే వేరే వ్యక్తులు మీ మధ్యలోకి రావడం వల్ల మీకు వాళ్ళు డెవిల్గా మారుతారు, థర్డ్ పర్సన్స్ మీకు డెవిల్గా మారుతారు. అంటే మీకు గొడవలు పెట్టే వాళ్ళలాగా. 10 ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి, the డెవిల్కి క్లారిఫికేషన్. ఓకే అండి, ఫోర్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి, ఇది టెంపరెన్స్ అండి. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 10 ఆఫ్ కప్స్. మంచి ఫ్యామిలీగా మీరు ఉండాలి అనేటువంటిది. ఫ్యామిలీ మెంబర్ అంటే మీరే అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరు అనుకుంటున్నారు, వాళ్ళు అనుకుంటున్నారు. మీ రిలేషన్ ఎలా ఉంటుందంటే మీరు మంచిగా ఉన్నారండి, అన్యోన్యంగా ఉన్నారు, ఫ్యామిలీ పరంగా మంచిగా ఉండాలి, ఉంటున్నారు కూడా. అది చూడలేక మీ మధ్యలో అయితే డెవిల్ లాంటి పర్సన్స్ అయితే రాబోతున్నారు అని అండి. మీ మధ్యలో గొడవలు రాబోతున్నాయి. ఎందుకంటే మూడో వ్యక్తి మీ మధ్యలోకి వస్తున్నారు. వాళ్ళు చెప్తున్నారు మీకు. మొత్తం మీద మనకి బ్లాక్ మ్యాజిక్ అంటే మన మధ్యలో వచ్చినటువంటి పర్సన్ చేసినటువంటి బ్లాక్ మ్యాజిక్ వల్ల మనకి ఇలా గొడవలు అవుతున్నాయి, ఇలా భారంగా ఉంది, ఇలా ఉంది అని చెప్పేసి అంటున్నారు. మీరు ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మీరు the world మీ వర్షన్లో బిఫోర్ వీడియోలో కూడా వచ్చింది మనకు. అంటే మీరు మీ వర్క్ పరంగా మీ గోల్స్ మీదనే మీరు ఫోకస్ పెట్టబోతున్నారు. ఇంకొకటి ఏంది, మీ రిలేషన్ మీదనే ఎఫెక్టివ్ కూడా పెట్టబోతున్నారండి. దీన్ని చూస్తే క్లారిఫికేషన్ కార్డు చూస్తే ఎంతమంది వ్యక్తులు వచ్చినా మీ దగ్గరికి రావాలి, మీరు వాళ్ళు ఒక్కటిగా ఉండాలి, ఒక ఫ్యామిలీగా ఉండాలి, మంచిగా ఆలోచిస్తున్నారండి వాళ్ళు చాలా. ఇగో ఎందుకు ఇది లైఫ్ అంతా భారంగా మారిపోయింది, మేము చాలా హెల్ప్ఫుల్ పీపుల్స్ కదా, ఇప్పుడు ఎందుకు లైఫ్ ఇలా మారిపోయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు మనీ పరంగా ఇలా అంటే ఇంట్లో బయట అన్నట్లు కొన్ని డెప్స్ ఉండడం కానీ, ఇలా మధ్యవర్తిగా పోవడం కానీ ఇలాంటివి కానీ జరిగి ఉంటే మీ మధ్యలో ఇవన్నీ క్లియర్ అయ్యి మీరు ఒకరికి హెల్ప్ చేసేటువంటి సిచ్యువేషన్కి వెళ్తున్నారు. మీకు ఒక గుడ్ న్యూస్ కూడా రాబోతుంది. మీ ఇద్దరి మధ్యలో చిన్న చిన్న విషయాలు ఉంటే అవి పట్టించుకోకుండా ఉండాలి ఇక నుంచి అనేటువంటిది అనుకుంటా ఉన్నారండి. మీ పర్సన్ మీ గురించి వెయిట్ చేయడము, మీరు మీ పర్సన్ గురించి వెయిట్ చేయడము ఇలాంటివి అయితే జరుగుతుందండి. కంపల్సరీ అయితే వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు నిద్రలో కూడా ఆలోచిస్తున్నారు. మీరు కలలో కూడా వెళ్తున్నట్టున్నారండి. వాళ్ళు తప్పకుండా మీ దగ్గరికి రావాలి. ఆ కలలో వెళ్ళడం వల్ల మీ మీద చాలా ప్రేమ, అందుకే ఒక న్యూ పర్సన్గా మారి వాళ్ళు రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారంటే ఈ పౌర్ణమి ఎనర్జీస్ నుంచి మీకు ఎవరికి ఎన్ని బ్లాక్ మ్యాజిక్లు జరిగినా మీరైతే సేఫ్గానే ఉంటారు అనేటువంటిది ఇక్కడ తెలుస్తుందండి. ఒకవేళ డౌట్ ఉన్న వాళ్ళు చూసుకోండి, ఎవరికి బ్లాక్ మ్యాజిక్ జరుగుతుంది అనేటువంటిది రీడింగ్ తీసుకుంటే తెలుస్తుంది. ఇదండి మొత్తం మీద మీ గోల్స్ ఇవన్నీ రీచ్ కావాలి అనేటువంటిది మీరు మాట్లాడుకోబోతున్నారు. కాకపోతే మీరు లోపల బాధపడుతూ ఉంటారు. మీరు కానీ మీ పర్సన్ కానీ కొన్ని విషయాలు బయటకు చెప్పుకోలేక బాధపడుతూ ఉంటారు. ఎందుకు అని అంటే ఆ మూడో వ్యక్తి ఈ విషయాలన్నీ మీరు ఒకరికొకరు షేర్ చేసుకుంటే ఈ మూడో వ్యక్తితోటి మీకు ప్రాబ్లం ఉంది. అందుకనే మీరు లోపల బాధపడుతూ ఉంటారు. మొత్తం మీద చాలా బాగుంటారు అనేటువంటిది. ఇగో మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా రాబోతుంది ఈ వీక్లో. మీకు రావాల్సినటువంటి అవకాశాలు, బిజినెస్ ఆపర్చునిటీస్ లేదంటే మీ మధ్యలో రిలేషన్ బ్రేకప్ అయ్యి ఉంటే కంపల్సరీ మనుషులే రావచ్చు, లేకుంటే ఫోన్ కాలే రావచ్చు అండి. కంపల్సరీ మనం దీంతో ఎండ్ చేద్దాము. ఇక చూడండి నైట్ ఆఫ్ కప్స్, ఇక చూడండి ఎయిట్ ఆఫ్ కప్స్, ఇక చూడండి 24x7 మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి అయితే వాళ్ళు చూస్తూ ఉన్నారు. మీరు తన సొంతం అని చెప్పేసి ఒకరికొకరు అలానే అనుకుంటున్నారు. చూడండి నైట్ ఆఫ్ వాండ్స్, మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో కూడా అడుగు పెట్టబోతున్నారు. The lovers చూసారండి, స్ట్రెంగ్త్. ఓకే అండి, మనం చాలా కార్డ్స్ తీసాము. The full card, త్వరలోపలనే మీరు స్ట్రెంగ్త్ అయ్యి కలవబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. The full కార్డ్తో ఎండ్ చేద్దాము. చాలా చాలా పాజిటివ్ కార్డ్స్ చాలా తీసేసాము మనము. అంటే మీకు మీ పర్సన్కి మధ్యలో ఇలా ఉండబోతుంది అంటే ఎన్ని ఏమైనప్పటికీ మీరైతే మంచి కలవబోతున్నారు. మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ రాబోతుంది, లేదంటే డైరెక్టు మనుషులే రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీరు కూడా వాళ్ళు వస్తే బాగుండు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మొత్తం మీద మీరు ఒక ఫ్యామిలీ పర్సన్గా ఉండాలి, ఫ్యామిలీగా ఉండాలి అనేటువంటిది అనుకుంటా ఉన్నారండి. ఇదండి రీడింగు. మీకు ఎంతవరకు కనెక్ట్ అయితే అంతవరకు తీసుకోండి. ఒకవేళ మీదా కాదా అనుకుంటే తప్పకుండా పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చండి. 111కి 3 క్వశ్చన్స్. ఈరోజు సండేనే కదండి, నేను అందుబాటులో ఉంటాను మీకు. ఓకే అండి, thank you so much. Please universe angels చెప్పండి, మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ మా వ్యూవర్స్కి. మళ్ళా ఈ పౌర్ణమి ఎనర్జీస్ తర్వాత వాళ్ళ మధ్యలో ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకుందాము. మళ్ళీ దాంట్లోకి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. యద్భావం తద్భవతి అండి. మనము ఈ రీడింగ్ ఓన్లీ వినేటందుకు మాత్రమే. అబండెన్స్ మీ లైఫ్లోకి రాబోతుంది అనేటువంటి చెప్తుంది. ఈ రీడింగ్ వినడానికి, తెలుసుకోవడానికి మాత్రమే. ఇలా జరుగుతుందా, బ్లాక్ మ్యాజిక్ అది ఇది బెంబేలు ఎత్తాల్సిన అవసరం లేదు. పాజిటివ్గా ఆలోచించండి. ఎంత నెగిటివ్గా ఉన్నటువంటి వ్యక్తి అయినా మీకు పాజిటివ్గా మారిపోతారు. రిమైన్ పాజిటివ్, మీరు పాజిటివ్లోకి రండి. చెప్తున్నా కదండి, ఆపర్చునిటీస్ కూడా మీకు అవకాశాలు చాలా వస్తాయంట. ఏదైనా పాజిటివ్లోకి మారి చూస్తే ప్రపంచం అంతా చాలా అందంగా కనిపిస్తుందండి. మీరు బాధలో చూస్తే ఆడ మల్లె పువ్వులు ఉన్నా అవి ముళ్ళలాగానే కనిపిస్తాయండి. అది అండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. ఈ టారో నుంచి ఇంత లభించింది కదా, ఈ వీడియో నుంచి ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ లభించబోతుందంట మీ ఇద్దరి మధ్య రిలేషన్ గురించి. మీరైతే కాదు కూడదు అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటే దాని నుంచి నో అండి, అలా బాధపడకండి. There is something better. మీకు మీ రిలేషన్లో మీరు బెటర్గా ఉండబోతున్నారు. ఇగో అబండెన్స్ మీ లైఫ్లోకి రాబోతుంది. నెక్స్ట్ కార్డు కూడా సక్సెస్ అండి. తప్పకుండా మీకు ఏంజల్ గైడెన్స్ కూడా చాలా బాగా ఇచ్చాయండి. Don't worry. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 3 అండి, 4 అండి, 4. లైఫ్ చేంజ్ అవ్వబోతుంటే 4లు వస్తుంటాయండి. 4లు ఎక్కువగా కనిపిస్తుంటాయి. 2 రిలేషన్ చక్కబడుతుంటే 2 అండి. 1 నెంబర్ 1గా ఉండబోతుంటే మీకు 1లు ఎక్కువగా కనిపిస్తాయండి. 4 444 వచ్చిందండి. మీ లైఫ్ అయితే చేంజ్ కాబోతుంది. మీ ఇద్దరి లైఫ్ ఒకవేళ విడిపోయిన వాళ్ళు ఉంటే కలుసుకోబోతున్నారు. 3 అండి, 33 వచ్చింది. 0 వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంటి చెప్పండి. 2 అండి, 222 వచ్చింది, 444 వచ్చింది. కంగ్రాచులేషన్స్ అండి. Thank you so much. ఈ వీడియోను లైక్ చేసి చివరిదాకా చూసి పాజిటివ్ కామెంట్. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి 786 మీ ఇద్దరి మధ్యలో బంధము గట్టిగా బలపడాలి. మీరు రీడింగ్ లాగానే ఉండాలి. ఏదైనా నెగిటివ్ రీడింగ్ విన్నారు అనుకోండి, వాటికి ఉల్టా ఆలోచించండి అండి. పాజిటివ్గా మారినందుకు విశ్వానికి కృతజ్ఞత అనేటువంటి అఫర్మేషన్ తీసుకోండి. Thank you so much అండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.